పదేళ్లలో కాంట్రాక్ట్ కిలింగ్ నుంచి ప్రపంచంలోని గ్రే మార్కెట్స్ ని కంట్రోల్ చేసి రేయించుకొచ్చావు ఇండియా బిలి వాడి బయటకు తీసుకొచ్చావు నన్ను విడుదల చేస్తే క్షమించడానికి నువ్వు ఇచ్చింది జ్ఞాపకం కాదు గాయం కళ్ళ ముందున్న ఒక తండ్రికి కూతుర్ని దూరం చేశావు ఎన్నో జీవితాల్ని తలకిందులు చేశావు ఇంకా మారణ హోమం చేస్తున్నావు వెనక్కి తిప్పుతాను ప్రతి ఆయుధం వచ్చిన చోటుకే పంపిస్తాను వీటి వెనుకున్నది అదే అశయమైనా ఇక్కడే పాతేస్తాను పన్నెండు ఇంటెలిజెన్స్ బ్యూరోలు పదహారు ప్రభుత్వాలే ఆపలేని నన్ను నువ్వెలా ఆపుతాననుకున్నావు నేను కాంట్రాక్ట్ తీసుకుంటే ఆగినట్టు రికార్డే లేదు ఈ కాంట్రాక్ట్ నా భార్య చూసిన కళ ఇట్స్ ఏ లైఫ్ టైం కాంట్రాక్ట్ దళం సైన్యం కాదు దేశం వచ్చిన ఆపతనం రా ప్రేమ బ్రతికించాలి రేపటి కోసం నీలో ప్రేమించే తండ్రి ఉండాలి రేపటి కోసం వెయిట్ చేయడానికి నాకు మిగిలింది ఏమీ లేదు ఇట్స్ బిజినెస్ వెన్ ఐ మిస్ ఎట్ ఇట్స్ పర్పస్ పది సంవత్సరాలుగా ఒక జీవితం నీ కోసం ఎదురు చూస్తుంది సహదేవ్ తన వల్ల జరిగిన తప్పును సరిదిద్దడానికి ఏ వ్యక్తి తీసుకుని నిర్ణయం తీసుకున్నాడు నీ పుస్తకాన్ని ముగించేది ఆ నిర్ణయమే ఆ నిర్ణయం గురించి నీకు చెప్పగలిగేది ఒకరే సంవత్సరాలుగా మీకోసం ఎదురుచూస్తున్న లైఫ్ ఎవరు కథ పూర్తి చేయండి పది సంవత్సరాలుగా నా కోసం వెయిట్ చేస్తున్న జీవితం ఎవరు గేమ్స్ ఆఫ్ విషయం చెప్పు చెప్తా తొందర ఎందుకు స్కూల్ బెల్ మోగి నీ కూతురు పిలుపు నుండి పెంపకం వరకు నీ జ్ఞాపకాలే తన వల్ల జరిగిన నష్టానికి తను కోలిపోయిన అర్హతే భూమి కూతురే ప్రపంచం అనుకునే నీలాంటి తండ్రే తనకు హామీ చెట్టును కూల్చే తుఫానిచ్చే దేవుడే మళ్లీ మొలవమని వర్షాన్నిస్తాడు రచన చనిపోయే ముందు వాళ్ల ప్రేమకి ప్రతిరూపాన్ని సహదేవ్ చేతులు పెట్టింది ఆ పాప ఏ లోటు లేకుండా పెరిగింది కానీ నిన్ను చూస్తూనే నీతో మాట్లాడుతూ పెరిగింది నువ్వెప్పుడు ఆమెకి తోడుగానే ఉన్నావు ఆమెకి తెలిసిన రూపం జ్ఞాపకం నీదే తండ్రిగా తను దూరంగా ఉంటూ నీకు కూతుర్ని దగ్గర చేశాడు నా కూతురి కోసం ఇది మొదలు పెట్టాను అలాంటిది అతను తన కూతురిని త్యాగం చేద్దామనుకున్నప్పుడు తన ఆలోచన ముందు నేను నా పగ చాలా చిన్నగా అనిపించాం అన్నీ ఒక్క సెకండ్లో మాయమైపోయాయి నా కూతురు కనిపించింది చూసినప్పుడు ఆ కుండ మీద బూడిద తప్ప నాకేమీ కనిపించలేదు ఆ రోజు రాత్రి ఆయన ఎలా చనిపోయారు గెలు పోవటంలే కాదు అతని చావు కూడా అతని నిర్ణయమే తను ఆపడానికి మిసైల్స్ అవసరం లేదని కమ్యూనికేట్ చేశాడు తన కోటని తనే కూల్చాలని నిర్ణయం తీసుకున్నాడు వంద మీటర్ల రేడియస్ వరకు ఎఫెక్ట్ ఉండే పవర్ఫుల్ టెటోనేటర్ నాన్ చేశాడు They just went to three aboard. నాకే అతను చనిపోయాడంటే అసలు నమ్మబుద్ధి అంత మొండోడికి ముగింప ఫామ్ హౌస్లో అతని ఆనవాళ్ళు ఒక్కటి కూడా దొరకలేదు టెన్ ఇయర్స్ మిషన్ ప్లాన్ చేసుకున్నవాడు తన ఎక్సిట్ ప్లాన్ చేసుకోడా తర్వాత రోజు ఈగల్ని ఈగల్ మనుషుల్ని వెతుక్కుంటూ అప్పుడు నాకు డెన్మార్క్ లో పన్నెండు మంది షార్ట్ డెడ్ అక్కడ ఆ కూడా మిస్ అయింది అక్కడే బుల్లెట్ దొరికింది ఆపరేషన్ డెన్మార్క్ సగం పూర్తయింది ఈగిల్ అంటే ఒక సిస్టం సిస్టమ్ అంటే ఒక ఆర్మీ ఉంటుంది ఆ ఆర్మీని నడిపేది నాయకుడే కాదు ఆ నాయకుడే ఓ నియంతం ఇప్పుడు నువ్వు ఉన్నది ఆ నియంత నీడలోనే క్రమాయుధాలు అవర్ని అంతని దాటలేవు అతను ఆయుధానికి నిర్వచనమే మార్చాడు నలుగురిని హతమార్చేది కాదు నలుగురిని మార్చేదే ఆయుధం చేనేత కార్మికులకి భరోసా ఇచ్చాడు ప్రభుత్వాలని ఆలోచించేలా చేశాడు భూమి ద లైఫ్ బ్యాలెన్స్ షేడ్ అండి విపత్తుల अवसरం. అతను अवसरం. ది మ్యాన్ ఇస్ ఎవ్రీవేర్. అతను కలవొచ్చా? అతను కనబడ్డా కానీ వ్యాపించి ఉంటాడు. మనల్ని కూడా ఎక్కడి నుండో చూస్తూనే ఉంటాడు లో ఉండడం కన్నా ఈ తరం పిల్లలకి చేరడం చాలా ఇంపార్టెంట్ రేపటి డేంజర్ డీల్ చేయాల్సిన హీరోలు వాళ్ళు రేపటి హీరోలకి ఈ రోజు హీరో గురించి తెలియాలి హదేవ్ ప్రళయాన్ని ఆపాలని చూస్తే అది ముందు ముగించేది నిన్నే ఇదే నువ్వు పిలిచిన యుద్ధం సిం మధ్య పేజీలో ఉన్న మార్గశిరం మాత్రమే ముందు పేజీలో ఉన్నది విధ్వంసం తర్వాత పేజీల్లో ఉండబోయేది రూపం